హాయ్ అందరికీ నమస్కారం. మా బుడ్డోడు చూడండి, ఈరోజు మా ఊర్లో మహా పడిపూజ జరుగుతుంది. అయితే అందరం కలిసి, మా కాలనీ వాళ్ళందరం కలిసి వెళ్తున్నాము పూజకి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అంటే అంత ఈజీ కాదు ఎవరికైనా. నేనైతే స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది. కొందరికి సిక్స్ మంత్స్లోనే, త్రీ మంత్స్లోనే వచ్చేస్తుంది సక్సెస్ అని చెప్ప విన్నాను వీడియోస్. కానీ అంత ఈజీ మాత్రం కాదు. నేనైతే దా అది చూసిన తర్వాత నాకు కూడా అంతేలే, సిక్స్ మంత్స్లో నేను కూడా సక్సెస్ అయిపోతాలే అనుకున్నా. కానీ అంత ఈజీ కాదని స్టార్ట్ అయిన తర్వాత అర్థమైంది. కానీ మానేయలేము, అట్లా అని సక్సెస్ వచ్చిన దాకా చేయాలని అనిపిస్తుంది.
పద సిద్ధార్థ్.
వెయిట్ చేస్తున్నా, సక్సెస్ రావాలని అనుకుంటున్నా. అంత ఈజీ అయితే కాదని అర్థమైంది. అయితే మొన్న మా మా కోకాపేట అంటే మాది ఖానాపూరు, మా పక్కన కోకాపేట, అదంతా ఆ బిల్డింగ్స్ కూడా కోకాపేట కిందకే వస్తాయి.
ఏ ఆగు.
కాకపోతే పక్క పక్కనే ఉంటాయి కోకాపేట అండ్ ఖానాపూరు.
ఆ.
అయితే సీఎం రేవంత్ రెడ్డి వచ్చిండు ఇక్కడికి కుర్మ సంఘం ఓపెనింగ్ కోసము.
ఆ, సైడ్ సైడ్.
అక్కడ చెప్పారు కదా ఒక మాట, ఏంటంటే గొల్ల కుర్మల గురించి చెప్పిండు. గొల్ల కుర్మలు కుర్మోళ్ళు ఈజీగా ఎవరిని మోసం చేయరు, వాళ్ళైతే చాలా మంచి వాళ్ళు అని.
మేకలు ఉన్నాయా? ఏం చేస్తున్నాయి? ఆ చూసిరా.
మేము కూడా కుర్వోళ్ళమే అండి. అయితే తెలుసు, మా నాకు కూడా చిన్నప్పటి విషయాలన్నీ గుర్తుకొచ్చినాయి. అంటే మా నాన్న గురించి. మా నాన్న కూడా ఎవరికైనా ఎవరి దగ్గర అప్పు చేసేటోడు కాదు, కానీ అప్పు చేస్తే మాత్రము పదిసార్లు లెక్క పెట్టి తొందరగా ఇచ్చేసేటోడు. అసలు ఎంత మోసం చేయరు వాళ్ళు, కల్మషం లేని మనసు అనమాట. మొన్న సి సీఎం రేవంత్ రెడ్డి వచ్చి చెప్తే మాత్రం నాకైతే మా నాన్ననే గుర్తుకొచ్చిందనమాట. ఎంతమంది గొల్ల కుర్మలు అనేది కామెంట్ చేయండి.